స్వదేశీ వస్తువుల్ని వాడదాం, దేశ గౌరవాన్ని పెంచుదాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఎన్నికల్లో, బీహార్ ఎన్నికల్లో ఏమింది గారు, ఎన్డీఏ కూటమికి నూట ఇరవై ఐదు స్థానాలు వచ్చాయి, ఎన్డీఏ కూటమికి నూట పది స్థానాలు. సో ఆ రకంగా పదిహేను స్థానాలు ఎక్కువగా భారత బీజేపీ కూటమికి రావటం, ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బీహార్లో ఎంపిది గారు, మనకి ఎలాగా ఎలాగైతే కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ఇలా రాయలసీమ ఉన్నాయో, అలాగే బీహార్లో కూడా మిథిలాంచల్, సీమాంచల్, చంపారన్, భోజ్పూర్, మగధ్, అంగ్ ఇటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఈ యొక్క ప్రాంతాల్లో ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలకి కొన్ని కూటమికి పట్టు, కొన్ని కూటమికి కొంచెం స్వల్ప పట్టు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మగధ, భోజ్పూర్ ప్రాంతాల్లో ఇండి కూటమికి కొంచెం పట్టు ఉంటుంది. గత ఎన్నికల్లో కొంచెం ఎక్కువ సీట్లు వచ్చాయి. బట్ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, ఐదు సంవత్సరాల యొక్క ఈ పరిపాలనలో అండి, క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామాన ఏది ఇండి కూటమి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ గెలిచిన నియోజకవర్గాల్లో కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, క్షేత్రస్థాయిలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలకి పుష్కలంగా చేరాయి హేమంత్ గారు. ఉదాహరణకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇల్లు అన్నది చాలా అందరికీ మనసుకి చాలా ఇష్టమైనటువంటి అంశం. బీహార్లో ఎలా ఉంది, నేను బీహార్ కూడా పదిహేను ఏళ్ళ క్రితం రెండుసార్లు వెళ్ళాను కూడా, చూశాను ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతం. కనీసం గోడలకి ప్లాస్టింగ్ కూడా చాలా ఇళ్ళ గ్రామాల్లో ప్లాస్టింగ్ కూడా ఉండదు, గోడలకి ప్లాస్టింగ్ కూడా జస్ట్ బ్రిక్ తల కట్టేసి పెడతారు, అంత పేదరికం. అలాంటి ప్రాంతాల్లో ఈ రోజు పక్కా ఇల్లు కనపడుతున్నాయి. పక్కా ఇల్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి నిధులతో అక్కడ ఇల్లు నిర్మాణాలు, ఇల్లు పూర్తి కనపడుతున్నాయి. అలాగే నీళ్ల విషయంలో కూడా అండి, నేను ప్రత్యక్షంగా చూశాను, కొండపైన కొండ పెట్టుకుని నీళ్లు తీసుకునే పరిస్థితులు బీహార్లో చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటిది ఈసారి జల్ జీవన్ మిషన్, అందరికీ కుళాయి కనెక్షన్ పథకం మీద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకం ద్వారా ప్రతి గ్రామంలో ఓవర్ ట్యాంక్ కట్టడం, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ రావటం, ఆ రకంగా పేదలకి అత్యంత ఇబ్బందికరమైనటువంటి ఇల్లు, నీరు, అలాగే మౌలిక వసతులు, రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ గ్రామాల్లో ఇది పుష్కలమైనటువంటి కంటికి కనపడేటువంటి మార్పు కనపడింది. దాంతో ప్రజల్లో ఒక భావన, ఇది ఎన్డీఏ పార్టీ గెలిచిన నియోజకవర్గమే కాదు, ఇండి కూటమిలో గెలిచినటువంటి ఆర్జేడీ నియోజకవర్గాల్లో కూడా ప్రజలు సానుకూలత ఎన్డీ ఎన్డీఏ కూటమి వైపు చూపిస్తున్నారు. పైపెచ్చు ఇండి కూటమి, కాంగ్రెస్, ఆర్జేడీ యొక్క కరప్షన్, అక్కడ ఉన్న ఎమ్మెల్యేల కరప్షన్ కూడా వాళ్ళకి మింగుడు పట్టలేదు. సో ఈ నేపథ్యంలో తప్పనిసరిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నితీష్ కుమార్ గారి రాష్ట్ర నాయకత్వం, మరోసారి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ గారు అని చెప్పి ముందే చెప్తాం. ఈ యొక్క నేపథ్యం, వారి యొక్క సుపరిపాలన, అలాగే గతంలో ఆర్జేడీ యొక్క పాలన జంగిల్ రాజ్, అసలు ఆరు దాటితే మగాళ్ళు కూడా బయట తిరగలేని పరిస్థితి. లాలూ ప్రసాద్ గారు యాదవ్ గారి పరిపాలనలో ఆ రకంగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పక పకడ్బందీ అమ్మాయిలు కూడా ఎత్తుకెళ్ళిపోయే పరిస్థితి. అటువంటి గోండారాజు ఉండేది. ఆర్జేడీ అంటే గోండారాజ్. ఎన్డీఏ కూటమి స్పష్టంగా నూట యాభై సీట్లు, గతంలో నూట ఇరవై సీట్లు వచ్చాయి రెండు వేల ఇరవైలో, ఈసారి నూట యాభై సీట్లు తగ్గకుండా బీజే ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉంది హేమంత్ గారు.